చర్చిలో ఒక పేరు ఉంటుంది, ఆఫీసులో ఒక పేరు ఉంటుంది. కొంతమందికి, చాలా మంది చదువుకున్న ఎదవలు ఉన్నారు ఇక్కడ. టీచర్ ఉద్యోగాలు చేసి ఆఫీసర్ ఉద్యోగాలు చేసే పనికి మాలిన ఎదవలు ఉన్నారు ఇక్కడ. వాడికి ఆఫీసులో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది వాడికి. దానికి కూడా అంతే, సార్ మర్యాద లేక మాట్లాడుతున్నావు అంటాడు. మర్యాద ఏంట్రా, చెప్పు తీసుకొని కొడతాను నిన్ను, చెప్పు తీసుకొని. తెలీదంటారా నీకు? తెలీదా నీకు? నీకు రాయితీ కావాలి, దేవుడు కావాలి, మళ్ళీ పాస్టర్ల దగ్గరకు వచ్చి నన్ను కమిటీలో పెట్టుకుంటాడు వాడికి ఎదవా అడుగుతారు. ఎందుకలా అడుగుతారు? పెళ్లి టైంకి వచ్చేప్పటికి పెళ్లి చర్చిలో చేరు, ఏ ఎవడైనా ఫోటో తీసి పెడతాడేమో అని భయం. కళ్యాణ మండపంలో చేస్తారు. అర్థమవుతున్నాయి ఈ డ్రామాలన్నీ? తెలియక చేసే ఎదో పని కాదు ఇదే, తెలిసి చేసే ఎదో పని. ఎంత తిడితే కొంచెమైనా గుచ్చుకుంటుందేమో అని చెప్తున్నాను మీకు ఇది. ఇప్పుడు కూడా గుచ్చుకోకపోతే దున్నపోతు నువ్వు, పంది కుక్కవి. అన్నం తింటలా పెంట తినేవాళ్ళు.